విశాఖ శారదాపీఠానికి ఏపీ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. తిరుమలలో శారదాపీఠం చేపట్టిన నిర్మాణాలను తక్షణమే నిలిపేయాలని హైకోర్టు ఆదేశించింది. అతిక్రమణలను తేల్చేందుకు అడ్వకేట్ కమిషనర్ను నియమించింది. క్షేత్రస్థాయిలో భవన నిర్మాణాలు పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈ క్రమంలో శారదాపీఠానికి టీటీడీకి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. శారదాపీఠం అక్రమ నిర్మాణాలు జరుపుతోందంటూ తిరుక్షేత్ర రక్షణ ప్రతినిధి తుమ్మా ఓంకార్ హైకోర్టులో పిల్వేశారు. సెట్బ్యాకులు వదలకుండా అదనపు అంతస్తులు నిర్మిస్తున్నారని పేర్కొన్నారు. ప్లాన్కు విరుద్ధంగా భవనాలు నిర్మించడం తీవ్ర ఉల్లంఘనే అని హైకోర్టు అభిప్రాయపడింది. నిర్మాణాలను నిలిపేయాలని ఆదేశిస్తూ విచారణను మూడు వారాలకు వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మా ఏపీ బ్యూరో చీఫ్ రామారావు పూర్తి అప్డేట్ అందిస్తారు. రామారావు, చెప్పండి, తిరుమలలో శారదాపీఠం చేపట్టిన నిర్మాణాలు నిలిపేయాలని హైకోర్టు ఆదేశించినట్టుగా మనం చూస్తున్నాం. బ్రేకింగ్ న్యూస్, మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్ ఏంటి? ఏ నేపథ్యంలో హైకోర్టు ఈ తీర్పు చెప్పింది? దీనికి సంబంధించి ముందు ముందు ఏ విధంగా ఉండబోతోంది?
స్వామి, విశాఖ శారదాపీఠానికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తిరుమలలో శారదాపీఠం చేపట్టిన నిర్మాణాలు నిలిపివేయాలి అని చెప్పి హైకోర్టు ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. శారదాపీఠానికి టీటీడీకి హైకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. తిరుమలలో అక్కడ శారదాపీఠం చేపడుతున్న నిర్మాణాలు సెట్ బ్యాక్ ను వదలకుండా అనుమతించిన దానికంటే ఎక్కువ అంతస్తులు నిర్మిస్తున్నారని, దీనివల్ల భద్రతాపరమైన ఇబ్బందులు ఏర్పడతాయని తిరుక్షేత్ర రక్షణ ప్రతినిధి తుమ్మా ఓంకార్ హైకోర్టులో ఆయన న్యాయవాది కూడా హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై ఆ ప్రధానంగా ఆయన తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఈ విధంగా అతిక్రమణలు చేసుకుంటూ వెళ్ళటం, అదేవిధంగా ఇచ్చిన ప్లాన్కు విరుద్ధంగా కూడా నిర్మాణాలు చేయటం వలన భవిష్యత్తులో భద్రతాపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి అని చెప్పి కూడా ఆయన హైకోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఈ పిల్ను పరిశీలించిన వెంటనే వెంటనే భవన నిర్మాణాలు నిలిపివేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. క్షేత్రస్థాయిలో భవన నిర్మాణాలను పరిశీలించి నివేదిక ఇవ్వాలని అడ్వకేట్ కమిషనర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. భద్రత విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తే లేదు అని చెప్పి ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే సెట్ బ్యాక్లు వదలకుండా అదనపు అంతస్తుల నిర్మాణం చేయడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. కానీ శారదాపీఠం తరఫున సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఇప్పటికే అదనపు అంతస్తుల నిర్మాణానికి వీటన్నిటికీ కూడా అనుమతులు కోరుతూ ఆ ఒక దరఖాస్తును దాఖలు చేశామని, దీనికి అనుమతులు ఇంకా రావాల్సి ఉంది అని పేర్కొంది. అయితే ఈ దశలో తాము ఎట్టి పరిస్థితుల్లో కూడా భద్రతాపరమైన చర్యలను ఉల్లంఘిస్తూ నిర్మాణాలను కొనసాగించలేమని, అందువల్ల నిర్మాణాలపై స్టే ఇచ్చి క్షేత్రస్థాయిలో అడ్వకేట్ కమిషనర్ పరిశీలించి నివేదిక పరిశీలించిన తర్వాత మాత్రమే తర్వాత ఈ పిటిషన్ పరిశీలిస్తాము అని కూడా హైకోర్టు స్పష్టం చేసింది. కేసు విచారణను మూడు వారాలకు వాయిదా వేసింది స్వామి.
Right Ramarao, thanks for the update.